సిద్దిపేటలో విభిన్న రకాలైనటువంటి రుచులకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలు, ఫుడ్ కూడా ఉంటాయి. ఒకసారి ఈ ప్రాంతానికే పరిమితమైనటువంటి కొన్ని కొన్ని రకాల తినుబండారాలు అవి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాం, వీరు ఉన్నారు. నమస్తే అండి, మీ పేరు?
మా పేరు రాజేశం.
రాజేశం. సో రాజేశం గారు, ఎంతకాలంగా ఈ బిజినెస్ మీది?
సుమారు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు అయింది.
ఇరవై ఆరు సంవత్సరాలు అయింది. సో ఒకటి ఏంటంటే ఇక్కడ సిద్దిపేటకే పరిమితమైంది, ఎక్కడ కూడా కనబడదు. ఈ ఏంటి పూరీలాగా ఉన్నాయి, అంత గట్టిగా ఉన్నాయి, ఏంటది?
ఇది Prem Nagar Puri అండి. ఈ Prem Nagar Puri సిద్దిపేట తప్ప ఇప్పుడు ఇండియాలో దొరుకుతాయి ఎక్కడ కూడా. అది మనది ఇంకా పెద్దది ఇక్కడ.
ఏంటి ప్రేమ్ నగర్ ఏంటి, ఆ పేరేంటి, అది వెరైటీగా ఉంది, చూపించండి ఒకసారి, ఏం చేస్తారు అది?
ప్రేమ్నగర్
సో మీరు మీ నాన్నగారా?
మా నాన్నే, మా డాడీ.
సో మీరు ఎంతకాలంగా ఆయనకు ఆయనకు సహాయం చేస్తుంటారా?
నేను టెన్త్ అయినా టెన్త్ అయిపోయినప్పటి నుంచి ఇక్కడ ఇదే.
టెన్త్ అయిపోయిన దగ్గర నుంచి మీరు ఇదే చేస్తున్నారు. రైట్, చూద్దాం. ఇది చాలా వెరైటీగా ఉంది, ఇది ఇక్కడికే పరిమితం అని చెప్తా ఉంటారు చాలామంది. అవేంటి ఒకసారి చెప్పండి రాజేశం గారు.
అయ్యా
సో ఏంటి ఇది, ఆ పూరి ఒకసారి చూపించండి. అది అదే అదే పూరి.
ఇదండి ఈ పూర Prem Nagar Puri అండి. ఇది ఇది కూడా ఇది Prem Nagar Puri.
సో ఇది ప్రేమ్ నగర్ ఇది. ఓకే, అంటే అంటే చూడ్డానికి కూడా చాలా మామూలు పూరి కానీ గట్టిగా ఉంది,
ఇది ఆయిల్ ఉండదు, వితౌట్ ఆయిల్ ఫుడ్ ఇది.
ఆయిల్ ఉండదు, Without oil. So దీంట్లో ఇప్పుడు దీనిపైన ఏమేస్తారు? అదంతా బఠానీ.
దీనిపైన బఠానీ వేస్తాం, బఠానీ వేస్తాం.
ఓకే,
ఈ సిద్దిపేట అన్ని రకాలు వస్తే మన లెక్క టేస్ట్ ఎక్కడ కూడా ఉండదు.
టేస్ట్ ఉండదు, అయినా సిద్దిపేటకే పరిమితం.
సిద్దిపేట పరిమితం ఇది.
సో ఎందుకంటే చాలామంది క్రౌడ్ కూడా చాలామంది తినడానికి కూడా వస్తూ ఉన్నారు ఉన్నారు.
ఓ బోంత మంది ఉన్నారు, బోంత మంది వస్తారు.
సో మీ దగ్గర ఇది ఇది ఇంకా ఏమంటే కచోరీ కూడా ఉంటుంది అన్నారు కదా, ఒక్కసారి చూపించండి అది ఏంటది, అదేం చేస్తారు అది?
కచోరీ కూడా ఉంటుంది సార్, కచోరీ. ఇది బఠానీ అండి, ఇది కచోరీ బఠానీ అండి.
ఓకే
ఇది కచోరీ బఠానీ తోటి మా దగ్గర ఫుల్గా గిరాకు ఉంటుంది. దీన్ని కూడా మంచి ఇష్టంగా తింటారు మా దగ్గర.
ఓకే.
మా దగ్గర ఇక్కడ ఇష్టంగా తింటారు కచోరీ, బఠానీ కచోరీ అంటారు.
సో ఇది కచోరీ అంటారు, ఇది కచోరీ. సో దానిపైన కూడా సేమ్ ఇట్లాగే అదేంటి అది మన శనగపిండిదా, అది దానిపైన వేసేసి ఆనియన్స్ వేసి ఇస్తారు.
సేమ్ వేస్తారు. ఇది శనగపిండి అండి. దాని ఈ శనగపిండి ఫ్రై చేస్తామండి.
సో నాకు ఇది చెప్పలే, ఎందుకు ఆ పేరు ఎందుకు వచ్చింది మన ఈ ప్రేమ్ నగర్ అనేది?
ప్రేమ్నగర్ అంటే అప్పుడు ప్రేమ్నగర్ సినిమా వచ్చిందండి.
ఓకే,
సినిమా వచ్చినప్పుడు ప్రేమ్నగర్ సినిమా Prem Nagar Puri అని పెట్టాం మేము.
అంటే ఆ సినిమా వచ్చింది కాబట్టి ఆ పేరు దీనికి పెట్టాలి కాబట్టి పెట్టేసారు.
దీనికి పెట్టాం Prem Nagar Puri అని పెట్టాం.
రైట్ రైట్
ప్రేమ్నగర్ అంటే సిద్దిపేట, సిద్దిపేట అంటే ప్రేమ్నగర్.
రైట్. ఓకే, చాలా మంది ఉన్నారు మీ దగ్గరకి తినడానికి వచ్చిన వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడతాను.
చాలా మంది చాలా మంది వస్తారు నా దగ్గర.
రైట్
సిద్దిపేటలో ఉన్నాయి కానీ ఇంత టేస్ట్గా రావు ఎక్కడ కూడా.
రైట్. ఒకసారి కొద్దిమంది ఇక్కడ తినడానికి ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ మీరు మీరు వస్తారా, రెగ్యులర్గా వస్తుంటారా?
నమస్తే అండి.
ఇక్కడ ఈ బండి దగ్గర మేము చిన్నప్పటి నుంచి తింటున్నాము. అంటే నాకు ఊహ తెలిసి నేను మా ఇంట్లో డబ్బులు ఇచ్చినప్పటి నుంచి ఈ ప్రేమ్ నగర్ పూరి అనేది చాలా ఫేమస్. ఇక్కడ రూపాయికి ఒకటి ఉండేది, ఒక రూపాయికి ఒక ప్రేమ్ నగర్ పూరి. మా ఇంట్లో చిన్నప్పుడు డబ్బులు ఇస్తే ఆ డబ్బులు సాయంత్రం తీసుకొని వచ్చి ఒకటి రెండు పూరీలు తినేవాళ్ళము. చాలా బాగుంటుంది. వీళ్ళు ఈ ప్రేమ్ నగర్ పూరి కానీ కచోరీ, చిన్న మైసూర్ బజ్జీ చాలా ఫేమస్, చాలా టేస్టీగా ఉంటుంది. వారం రోజులకు ఒకసారైనా మా ఫ్రెండ్స్తో వచ్చి నేను ఇలా తింటూ ఉంటాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను వీళ్ళను, మంచి నాణ్యతతో చేస్తారు, చాలా బాగుంటుంది.
అంటే ఇప్పుడు సిద్దిపేటలోనే ఇవి ఎక్కువ దొరుకుతాయి, అంటే వేరే దగ్గర కూడా ఎక్కువ కనబడాయి ఇవి.
మా దగ్గర సిద్దిపేటలో గర్వకారణం ఏంటంటే ఇవి ఇక్కడ మా దగ్గరనే దొరుకుతాయి. అది కొంతమంది మాత్రమే వీళ్ళు చేసేటివి ఇక్కడనే దొరుకుతాయి. ఇంకా మిగతా చోట్ల దొరికినా కూడా మిగతా చోట్ల దొరికినా కూడా ఇటువంటి టేస్ట్ ఈ సిద్దిపేట ఈ కమాన్ ప్రాంతంలో ఇది ఇది మాత్రమే ఇంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
సో మీరు మీరు కూడా వస్తుంటారా రెగ్యులర్గా?
ఆ, మేము కూడా రెగ్యులర్గా వస్తాము. ఇది మేము ఒకసారి ఫంక్షన్లో పెడితే కరీంనగర్ వాళ్ళకు మేము సప్లై చేస్తే వాళ్ళు చాలా తిని ఫస్ట్ టైం ఇటువంటిది మేము ఐటమ్స్ ఇప్పటివరకు తినలేదని వాళ్ళు చాలా సంతోషపడ్డారు.
మీరు అంటే సర్వపిండి ఇవన్నీ కూడా ఇక్కడ ఫేమస్ అంటారు కదా
నేను కూడా ఇక్కడికి వచ్చేసి తింటూనే ఉంటాం, రెగ్యులర్గానే వస్తుంటాము.
రెగ్యులర్గా?
రెగ్యులర్గా ఫ్రెండ్స్తో కలిసి వస్తుంటాము ఈవినింగ్ టైంలో.
రైట్. ఇక్కడ మనకు రాజేశం గారు కూడా ఒకటి ఇచ్చారు. సో ఏ విధంగా ఉందో చూద్దాం. నిజంగా ఇది అంటే చాలా గట్టిగా ఉంది, కట్ చేస్తే అంటే పాపడ్లాగా ఉంది, కానీ ఇది ప్రేమ్ నగర్ పూరి అని చెప్తా ఉన్నారు. సో దీనిపైన చూస్తా ఉన్నాం ఆనియన్స్ కావచ్చు ఇవన్నీ కూడా వేసిండ్రు. నిజంగా చెప్పాలంటే ఒక డిఫరెంట్ టేస్ట్, అంటే మనం మామూలు పూరి కాదు అది తిన్నా కానీ అది ఒక సపరేట్, అది వేరే విధంగా ఉంటుంది. కానీ ఇది ఈ పైన ఈ ఏదైతే శనగపిండితో వేసినటువంటి చట్నీ కావచ్చు, ఆ తర్వాత దీనిపైన ఆనియన్స్, తర్వాత బఠానీ, ఈ కాంబినేషన్లో చాలా బ్రహ్మాండంగా చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. అసలు ఆయిల్ కూడా ఎక్కువ కనిపించట్లేదు. హలో అండి. రైట్, మీరంటే రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
Weekly twice or thrice compulsory.
Okay.
ఎందుకంటే ఇది ఒకటి ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగుంటుంది.
ఇక్కడ
చాలా చీపు, పది రూపాయలు. అదొకటి హ్యాపీ.
అంటే డబ్బు గురించి కాకుండా మనకి ఎక్కడ కనిపించదు ఇది.
ఎందుకంటే నా దీనిలో ఉన్న మజా ఉంటుంది ఇది. ఎందుకంటే ఇది దా నాకు తెలిసి ఎక్స్పోర్ట్ కూడా చేస్తారు వీళ్ళు. అంటే అమెరికన్ వాళ్ళు వచ్చిన వాళ్ళు ప్యాక్ చేసుకొని మసాలా ప్యాక్ చేసుకుని లూజ్ తీసుకుపోతే ప్రాబ్లం అవుతుంది.
అవునా? పాడవుతుంది.
ప్యాక్ చేసుకునేది మసాలా, ఫ్రైడ్ మసాలా తీసుకెళ్ళి అక్కడ వాటర్లో కలుపుకుంటే ఇది ప్రేమ్నగర్ పూరి మళ్ళీ చేసుకోవచ్చు. వాళ్ళ కంఫర్ట్ ఇస్తారు. దాన్ని బాక్స్లో ప్యాక్ చేసి వీళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. అంటే రెగ్యులర్గా చూస్తూ ఉంటాం.
ఓకే ఓకే.
ఎవరు చాలామంది వచ్చిన వాళ్ళు, మా రిలేటివ్స్లో ఎవరు వచ్చినా స్పెషల్ ఐటమ్ అంటే ప్రేమ్ నగర్ పూరి, పోదాం పక్క వన్ విని విని ఇంకా చోరీ బాగుంటుంది, చాలా బాగుంటుంది, సూపర్.
పూరి లేదంటే కచోరీ బాగుంటుంది. ఎందుకు సిద్దిపేటలో నిజంగా చెప్పాలంటే ఈ ఫుడ్ చాలా రకాలు మేము చూసాం, అంటే ఇంకా కవర్ చేయలేకపోయాం. కానీ ఈ Sarvapindi,
Sarvapindi, మక్క బజ్జీలు, పునుగులు,
బజ్జీలు, ఓకే అంటే పునుగులు అంటే జనరల్గా ఎక్కడైనా కనిపిస్తాయి,
అండ్ ఉంటాయి ఇక్కడ, కానీ వేరే వెరైటీ ఐటమ్ చాలా ఉంటుంది సిద్దిపేటలో.
ఉంటుంది. ఆ!
టిఫిన్లకు కొదవలేదు సిద్దిపేటలో.
ఓకే. అంటే భోజన ప్రియులు సిద్దిపేట వాసులు, భోజన ప్రియులు.
ఈవినింగ్ స్నాక్స్ అని భోజన ప్రియులు సిద్దిపేటలో అద్భుతం, బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా ఎంజాయ్ చేస్తారు ఫుడ్ విషయంలో.
ఆ! హ్మ్. హ్మ్.
దానికి సంకోచం లేదు.
హ్మ్.
మంచి ఫుడ్, నాణ్యమైన ఫుడ్ దొరుకుతుంది.
హ్మ్.
కాస్ట్ కూడా కంపారిటివ్లీ అదర్ టౌన్స్కి బాగా తక్కువ.
ఈ జంక్ ఫుడ్ కంటే బెటర్,
జంక్ ఫుడ్ వేరు, అబ్బో అది తినలే, హెల్త్ ఇష్యూలో అది బాగా ప్రాబ్లం ఉంటుంది.
దానికంటే బెటర్ ఉంటుంది.
కాబట్టి వీటికి ప్రియారిటీ, ఎందుకంటే సింపుల్ మేకింగ్ ఉంటుంది కాబట్టి హెల్త్కి ప్రాబ్లం రాదు నాకు తెలిసి.
హ్మ్. రైట్. అట్లాగే ఇది నిజంగా కూడా నేను టచ్ చేస్తే ఇందాక వారిస్తే చూసాను, క్రిస్పీ ఒకటి, ఆయిల్ కూడా లేదు దానికి.
ఆ నీట్నెస్ కూడా మెయింటైన్ చేస్తారు. క్రిస్పీ ఉంటుంది, క్రిస్పీ ఆయిలే ఉండదు, ఎంటీ అది ఓన్లీ. అది ఎప్పుడో నిన్న నైటో మార్నింగో చేస్తారు, పేపర్లో పెట్టి పెడతారు, బాక్స్లో పెట్టి.
ఓకే.
వాళ్ళు డబ్బా నుంచి తీస్తారు, డబ్బా నుంచి చేస్తే కడక్ ఉంటుంది, తినగానే నోట్లో వేసుకు కరిగిపోతుంది.
ఓకే. ఓకే. అంటే రెగ్యులర్గా మీరు వస్తుంటారు ఇక్కడికి?
రెగ్యులర్గా వస్తుంది, బాగుంటుంది, నైస్.
రైట్. మీరు రండి. సో మీరు రెగ్యులర్గా వస్తుంటారా ఇక్కడికి?
ఆ! వీక్లీ టూ టైమ్స్ పక్కా.
కంపల్సరీ. అంటే తినంది మీకు ఇంకా మనసున పట్టదు ఇంకా.
హండ్రెడ్ పర్సెంట్. అంటే అట్లని కాదు.
ఆ!
ఇది ఈవినింగ్ స్నాక్స్ కదా!
ఆ!
ఎంత బాగుంటదంటే మా ఫ్యామిలీతోని వస్తాం రెగ్యులర్‌గా.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా వీక్లీ టూ టైమ్స్ మా ఫ్యామిలీ వస్తారు. మా పిల్లలొస్తారు.
హ్మ్.
వాళ్ళందరూ కూడా ఖచ్చి ఎంజాయ్ చేస్తారు ఈ ఫుడ్‌ని.
ఓకే.
సిద్దిపేటకు ఒక పేరుంటది.
హ్మ్.
సిద్దిపేట ఫుడ్ లవర్ బాగా.
అవును.
మాకు మినీ డీఎల్ఎఫ్ కూడా ఉంది ఇక్కడ.
ఆహా!
హైదరాబాద్‌లో డీఎల్ఎఫ్ ఎట్లా ఉంటదో ఫుడ్ కోర్ట్ లాగా, సిద్దిపేటలో కూడా హౌసింగ్ బోర్డ్‌లో ఒక మినీ డీఎల్ఎఫ్ లాగా ఫుడ్ కోర్ట్స్ ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
సో హ్మ్.
కానీ అదంతా వేరు. సో ఆ ఫుడ్ అంతా కూడా మనకు హైదరాబాద్లో దొరుకుతుంది, వేరే ప్లేస్లో వేరే ప్లేస్లో ఎక్కడైనా ఉంటుంది.
ఓకే.
కానీ ఇట్లాంటివి మాత్రం సిద్దిపేట తప్ప ఇక్కడ కనబడవు ఇవి.
నేను చెప్పేది కూడా ఫుడ్ కోర్ట్ అంటే ఇప్పుడు జంక్ ఫుడ్ కాదు.
నేను అనేది ఇప్పుడు దోశలు, ఆ, అవి వే- అవి వెరైటీ అది.
సర్వపిండి దొరుకుతది. ఆ! అంటే నేచురల్ ఫుడ్స్ ఉంటాయి.
హ్మ్.
ఏదో ఊర్లలో చేసుకుంటాం చూడండి. చలికాలంలా.
నేను ఒక పేరు కూడా విన్నా ఇక్కడ, ఆ, మీకు తెలిసి ఉంటుంది సార్. అది ఏంటంటే ఈ ఆ, రైలు పలారమా ఏదో అన్నారు ఏదో, నిజమే కదా?
బాగుంటుంది, అద్భుతంగా
అవును. బాగుంటది అది కూడా.
అదో వెరైటీ.
చేస్తారు అది.
అది కూడా మేము చేస్తాం.
చిన్న చిన్న ఉండల్లాగా మనం ఏది కుడుములు చేస్తాం కదా, అదే టైప్లో కుడుములు కట్ చేసినా చేసుకోవచ్చు.
అవును. ఉమ్.
మరి చిన్నగా ఇంతింత గోటిల్లాగా చేసి దాన్ని మంచిగా సేమ్ ఏదో కుడుముల్లాగా ఉడకబెట్టేసి ఆవిరికి పెట్టేసి తీసి పెసరపప్పు, లైట్ శనగపిండి, మసాలా వేసేసి, అంటే పోపు వేయడం అంతే, మసాలా ఏం కలపరు, కారము ఉప్పు అంతే.
పోపుకేయడం, ఆ, కలుపురు. ఓకే.
దాంతో మంచిగా ఫ్రై చేసేస్తే అది తింటే రియల్ కూడా మీరు కూడా మర్చిపోరు, చాలా బాగుంటుంది.
హెల్దీ హెల్దీ హెల్దీ, ఆరోగ్యానికి ఆరోగ్యం, తర్వాత టేస్ట్కి టేస్ట్.
అన్ని టేస్ట్ మామూలుగా ఉండదు. ఎందుకంటే మాకంత సేట్లు ఎక్కువ కదా ఫ్రెండ్స్, మా సేట్లు చాలా ఫుడ్ విషయంలో బాగా హెల్ప్ చేస్తారు.
<laughs> ఓకే.
మేము సేటు కాకపోయినా వాళ్ళు అంత మంచి ఫుడ్ చేస్తారు.
ఫ్రెండ్లీగా.
రియల్
నిజంగా ఇక్కడ ఫుడ్ గురించి మాట్లాడితే అందరూ కూడా ఈ సర్వపిండి లేదంటే చాలా వెరైటీ ఆఫ్ ఫుడ్స్ ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
మీరు కూడా ఇంత దూరం వచ్చారు కాబట్టి ఒకసారి Prem Nagar Puri తినండి.
తిన్నాను నేను, చాలా బాగుంది.
తిన్నారా? చాలా అద్భుతంగా ఉంటది. ఇప్పుడు కొందరు ఈ
అంటే చాలా మంది చేసుకుంటారు అది, ఒక గిన్నెకు ప్రెస్ చేసి అది చేయడం అదొకటి, కానీ ఇక్కడ ఒక వెరైటీ ఉంది అది.
అవును. అవును. ఇక్కడ ఏముంటదంటే
పెట్టిస్తారు, ఆయిల్లో కాకుండా న్యాచురల్గా పెట్టించే వాళ్ళు ఉంటారు.
నువ్వు కొంచెం లాంగ్ తీసుకెళ్ళాలంటే దాన్ని ఫ్రైడ్ లెక్క కావాలి, ఫ్రైడ్ లెక్క కావాలి కాబట్టి అది ఆయిల్లో ఎక్కువ చేస్తారు.
ప్యాక్ చేసి
లేదు వన్ ఇవాళకి రేపుకి ఎల్లుండి కంటే మటుకు గిన్నె కొత్తేసి సర్వపిండి పెట్టిస్తారు. చాలా అంటే చాలా ఉల్లిగడ్డ ఎక్కువ వేసి పెడతారు.
కానీ నిజం నిజంగా నిజంగా సార్ ఇప్పుడు చాలా బళ్ళు కావచ్చు ఇవన్నీ చూసినాం, ఎక్కడ చూసినా కానీ క్రౌడ్ ఉన్నది.
అద్భుతమైన టేస్ట్, మంచిగా ఉంటుంది. అవును అవును,
అంటే వీళ్ళ దగ్గర ఉంది వీళ్ళ దగ్గర లేదు అని లేదు, ఎక్కడైనా కానీ తింటా ఉన్నారు. ఈ రకం ఎక్కడ పెట్టినా కానీ ఇది
చెప్తే కదండి సిద్దిపేట వాళ్ళంతా భోజన ప్రియులు.
రైట్
ఇంకా హాయిగా అంటే వీళ్ళు తిన్నాం కాకుండా ఇంట్లో సాయంత్రం స్నాక్స్ చేయకండి, తీసుకొని వస్తున్నాం, లేకుంటే ఫ్యామిలీతో వచ్చేస్తారు.
కంపల్సరీ బయటదే.
మేము కూడా వస్తాం. మా అబ్బాయి నా హైదరాబాద్ నుంచి రాగానే నేను మా మిస్సెస్ మా ఇద్దరు అబ్బాయిలు కలిసి ఇక్కడ వచ్చేసి పది నిమిషాలు ఉండి నిమ్మలంగా వీళ్ళ మర్యాద కూడా బాగుంటుందండి.
ఓకే,
మీరు చూడండి, మీరు గమనిస్తున్నారు లేదో, వీళ్ళు రెస్పెక్ట్ అన్న రాగానే అన్న రావే అని ఓ పక్కన తీసుకు అందరికీ అందరికీ అదే రెస్పెక్ట్ దొరుకుతుంది, చాలా బాగుంటుంది.
అవును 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 right right right
అందుకే హ్యాపీగా వస్తుంది.
right thank you thank you అండి. ఫైనల్గా ఈ నిర్వాహకులు ఏ రాజేశం గారు ఏం చెప్తారో చూద్దాం.
మాది శ్రీ ఉమామహేశ్వర ప్రేమల పూరి బండి. మేము కచోరీ చేస్తాము, దేవడ చేస్తాము, మన ప్రేమల పూరి చేస్తాము, బఠానీ కచోరీ, బఠానీ ప్రేమల పూరి, దేవడలు. మేము రైలు పలారం కూడా చేస్తాము, కానీ ఆర్డర్ పైన అమ్ముతాము.
ఓకే
మాది ఆస్ట్రేలియా, లండన్, అమెరికా, దుబాయ్, మన యుఎస్ అన్ని జాగ్రత్త పోతుంది.
ఓ ఓకే, అవునా,
అంటే అక్కడ అక్కడ ఉన్నోళ్ళు మన మన దగ్గర ఉన్నోళ్ళు ఇక్కడికి తీసుకెళ్తారు.
రైట్. ఇప్పటి వరకు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం నీట్నెస్ కావచ్చు, లేదంటే ఇక్కడ చేస్తున్నటువంటి మేకింగ్, ఇవి చాలా అద్భుతంగా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ కచోరీ, అదేవిధంగా మనం ప్రేమ్ నగర్ గురించి అయితే చూసాం, ఆ వాటి గురించి ఎట్లా ఉంటుంది ఏందనేది ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళు కొద్దిమంది మాట్లాడుతూ చెప్పారు సర్వపిండి గురించి. అంటే సిద్దిపేట ప్రాంతం సర్వపిండికి కూడా చాలా ఫేమస్. సో అది కూడా ఎలా ఉంటుంది టేస్ట్ చేద్దాం, మేకింగ్ కూడా చూద్దాం, పదండి. రైట్, ఇక ఇప్పటి వరకు మనం ఆ ప్రేమ్ నగర్ కావచ్చు, లేదంటే కచోరీ, ఇవన్నీ కూడా ఈ ఏదైతే లాల్ కమాన్ కిందే దొరికేటటువంటి చాలా స్పెషల్ ఐటమ్స్ అవన్నీ కూడా మనం చూసాం. సో ఇప్పుడు అక్కడ చాలామంది సర్వపిండి గురించి కూడా చెప్పారు. సో అది మేకింగ్ ఎట్లా ఉంటుంది, అది ఏం చేస్తారు ఏంటి అనేది మనం ఒకసారి వీరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం సార్.
రైట్, ఏంటి అంటే మీ దగ్గర ఈ సర్వపిండి కావచ్చు ఇవన్నీ కూడా స్నాక్ ఐటమ్స్ స్పెషల్ అని మేము సిద్దిపేటలో ఎక్కడికి పోయినా కానీ వింటున్నాం.
మేము
ఏంటి సర్వపిండి అసలు ఎట్లా తయారు చేస్తారు ఏంటి ఒకసారి చెప్పండి.
బియ్యం పిండితోటి చేస్తాం సార్ అది.
ఏది అక్కడ కలిపింది అదేనా?
అలా అలా కలిపింది బియ్యం పిండి, నువ్వులు, పల్లీలు, శనగపప్పు, కారం.
రైట్ రైట్
ఎక్కువ మాకు ఎండు కారమే ఎక్కువ పోతుంది, పచ్చి కారం తక్కువ ఉంటుంది.
ఓకే రైట్ ఓకే.
మిర్చి పోతుంది. మీకు మనం మక్క గారెలు చేస్తాం ఎప్పటికీ, పప్పు వడ చేస్తాం. ఇక జో జో
సో ఏంటి అంటే స్పెషల్ ఇప్పుడు ఈ సర్వపిండి ఇక్కడనే స్పెషల్ అంటే సిద్దిపేటనే వినబడుతుంది, ఎక్కడ కూడా ఉంటాయి కానీ ఈ టేస్ట్ కనబ అనిపించదు.
ఫస్ట్ స్టార్టింగ్లో మా సిద్దిపేటలో స్టార్ట్ అయింది సార్.
స్టార్ట్ అయింది.
ఇక్కడ వీరేశం అని ఒక అతను ఫస్ట్ స్టార్టింగ్ ఐదు రూపాయలకు ఒకటి అమ్మిండు ఆయన.
ఓకే, అక్కడ మనం చూస్తున్నాం అది సర్వపిండి ఫస్ట్ దాన్ని ప్రెస్ చేసిన తర్వాత దాంట్లో ఆయిల్ ఎందుకు పోసిండ్రు, ఎందుకు ఆయిల్ ఎందుకు పోసిండ్రు అది?
ఆయిల్ పోస్తారు, కొంచెం ఆయిల్ పోస్తే అది ఎంత స్ప్రెడ్ ఆయిల్ స్ప్రెడ్ అవుతుంది దానికి.
ఇప్పుడు ఆయిల్ పోసిర్రు మొత్తం. సో దాన్ని ఆయిల్లో గోలిచ్చినట్టు చేయాలా?
దానిలో దీని ఆయిల్ గోలిచ్చినట్టు ఆయిల్ కొంచెం పోసినాం అనుకో ఆయిల్ మొత్తం దానికి స్ప్రెడ్ అవుతుంది.
ఆహాహా. ఓకే ఓకే.
ఇట్లా పోసినాం అనుకో ఉండదు, నూనె ఉండదు దీనిలో, ఉండదు.
మరి ఇప్పుడు తర్వాత తీసినాక నూనె ఎక్కువ ఉండదా దానికి? ఉండదా? ఆహాహా.
మీరు చూసుకోండి, నూనె ఉండదు ఇందు ఇందులో.
ఓకే. తర్వాత ఏమేమి?
అదే మనము ఇంట్లో పెట్టుకున్నట్టు కొంచెం ఆయిల్ వేసుకున్నాం,
సో ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది మన సర్వపిండి దానికి ప్రెస్ చేసేసి దానిపైన మొత్తం నూనె పోస్తున్నారు.
ప్రెస్ చేసి వేడి ఆయిల్ వేయాలి. వేడి ఆయిల్ పోస్తే తొందరగా ప- పైకి లేచేస్తుంది.
ఓకే. సో తర్వాత ఇక్కడ స్పెషల్ ఏమేమిటి, ఏమేం చేస్తారు ఇంకా?
మాకు మెయిన్ సరపిండి పోతుంది సార్.
సర్వపిండి.
ఈ అప్పాలు, మక్క గారెలు,
తర్వాత ఇవేంటి, ఇవి వెరైటీగా ఉన్నాయి, అవి ఏం గారెలు? అవి మక్క గారెలు అంటే ఆ కంకులవి.
ఆ కంకులు అవి అవి ఇక్కడ స్పెషల్.
సో అది కూడా ఇక్కడ స్పెషల్
మా సిద్దిపేటలో ఎక్కువ దొరుకుతాయి అవి.
దొరుకుతాయి. ఇంకేముంటాయి? మిరపకాయ బజ్జీలు అంటే ఎక్కడైనా దొరికేది.
మిరపకాయ బజ్జీలు కామన్గా దొరుకుతాయి,
సో ఏంటి చాలా మంది వస్తుంటారా ఇక్కడికి?
చాలా మంది వస్తారు సార్.
సో అక్కడ ఏంటి మళ్ళీ ఇంకో చపాతీలా ఏం చేస్తారు?
మా మక్క రొట్టెలు సార్, జొన్న రొట్టెలు, మక్క రొట్టెలు, జొన్న రొట్టెలు, సర్వపిండి, భక్ష ఇట్లా భక్ష్యాలు కూడా చేస్తాం సార్ ఆర్డర్ మీద.
ఓహో, మక్క రొట్టెలు, జొన్న రొట్టెలు, తర్వాత చాలా ఉన్నాయి. సో వీళ్ళంతా ఏంటి అంటే ఇక్కడి నుంచి పంపిస్తారు ఎవరికైనా కావాలంటే ఫంక్షన్లకు కావచ్చు.
మాకు పోతాం చందు దూ ఫంక్షన్లకు కానీ ఎక్కడైనా సరే పోతుంది. ఇవాళ పోతున్నాయి, జోగిపేట పోతున్నాయి ఇవి.
జోగిపేట, ఓకే.
ఎనిమిది వందల భక్ష్యాలు జోగిపేట పోతున్నాయి.
వస్తారా రోజు? ఎంతమంది వరకు వస్తారు?
వస్తారు రోజు, ఫోన్లలో ఆర్డర్ తీసుకుంటాము. ఇక కామన్గా రెగ్యులర్గా గిరాకీ వాళ్ళు వస్తారు.
ఉంటుంది.
షుగర్ పేషెంట్లు మాత్రం మా రొట్టెలు మాత్రం చాలా ఫేమస్ చేస్తారు సార్.
ఏంది ఏ రొట్టెలు?
మక్క జొన్న రొట్టెలు షుగర్ పేషెంట్లు ఎక్కువ తీసుకుంటారు మా దగ్గర.
షుగర్ పేషెంట్లు ఎక్కువ తింటారు.
సిద్దిపేట అంతా మా మాదే ఫేమస్ అనుకోరు అది. ఇప్పుడు ఎక్కడ తిన్నా మేము ఒక్కరోజు షాప్ బంద్ చేస్తే తీసుకుపోయినాము, అక్కడ పడేసినాము ఇక్కడ పడేసినాము అంటారు.
ఓకే. ఒక్క నిమిషం ఉండండి, ఇక్కడ కొద్ది మంది ఉన్నారు మీ దగ్గర కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళని కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేయాలి.
వాళ్ళని అడిగి తెలుసుకో.
రైట్, హలో అండి.
హలో! సర్వపిండి అంటేనే సిద్దిపేట్. ఆ! చాలా బావుంటది. మా పిల్లలు గూడా ఇష్టపడతారు.
ఓకే,
హైదరాబాద్‌లో ప్యాక్ చేసుకొని పోతాము. ఎ ఆ!
అవునా?
చాలా బావుంటది. ఎప్పుడు తీసుకెళ్తూ ఉంటాము. చాలా ఫేమస్.
సో అంటే ఈ చూస్తున్నాం కదా ఈ తయారు చేసే విధానం కూడా, అంటే ఇంతకుముందు ఇంతకుముందు ఈ గిన్నెకు ప్రెస్ చేయడము ఈ ఇవన్నీ కూడా అంటే ఆయిల్ పోసేవాళ్ళు కాదు పైన, ఇక్కడ ఆయిల్ పోస్తున్నారు ఇది పైన, ఈజీ ప్రాసెస్.
హ్మ్. నీటు. అట్లా. హ్మ్. ఆ! ఇది ఈజీ. ఆ! ఈజీ ప్రాసెస్ అని ఆ! చాలా బావుంటది. ఇట్లా, ఇట్లా టూ డేస్ ఎక్కువ నిల్వ ఉంటది.
ఇదా?
హ్మ్.
ఇది మామూలుగా ఎక్స్పోర్ట్ అంటే బయటకు కూడా తీసుకుపోతారు, అమెరికాకు, అక్కడికి అమెరికా కూడా టూ త్రీ డేస్ ఉంటుంది.
ఆ! యూఎస్ కూడా తీసుకెళ్ళొచ్చు. టూ డేస్, త్రీ డేస్ ఉంటది. ఆ! ఉంటది త్రీ డేస్.
సో ఎన్ని సంవత్సరాలుగా మీరు తింటున్నారు?
మేము చాలా ఫైవ్ ఇయర్స్ నుంచి, ఫోర్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఎక్కువ ఇక్కడే తీసుకెళ్తాం.
ఫోర్ ఇయర్స్ నుంచి. ఓకే.
ఎంత లైన్ ఉండని.
అంటే సిద్దిపేట అంటే ఈ ఫుడ్కి ఇట్లాంటి వెరైటీ సర్వపిండి కావచ్చు, లేదంటే ఆ ప్రేమ్ నగర్ ఏదో ఇంతకుముందు చూసాం, సో అదొకటి కచోరీ, సో ఇవన్నీ కూడా కనిపించాయి.
ఆ! సర్వపిండి. సర్వపిండి. ఆ! ప్రేమ్ నగర్. కచోరి. ఆ! కమాన్ దగ్గర.
రైట్. ఇంకా చాలామంది కూడా ఇక్కడికి మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ తీసుకోవడానికి చాలా మంది చూస్తున్నాం మనం ఇక్కడ చూడొచ్చు.
హ్మ్.
ఏంటిది మరి ఇప్పుడు ఈ రెండు కలిపి ఎందుకు వేసిండ్రు ఇట్లా?
వేడి ఉండడానికి, వేడి ఉండడానికి అంతే, దాంట్లో ఏం లేదు.
అంతే, దాంట్లో ఏం లేదు. ఎందుకంటే మీరు ఆ గారెలు మిరపకాయ బజ్జీలు అన్నీ కూడా కలిపేసిండ్రు.
కలిపేసినాం అంటే కొంచెము ఆయిల్ వేడి ఉంటుంది కదా,
సో చూస్తూ ఉన్నాం, ఇది ఎవరో తీసుకోవడానికి వచ్చినప్పుడు, కొనుక్కోవడానికి వచ్చినప్పుడు దానిపైన ఇచ్చి ఆనియన్స్ వేసి ఇస్తున్నారు.
ఆనియన్ వేసి ఇస్తారు ఇస్తారు తినేటోళ్ళు.
సో ఎట్లుంటుంది రెస్పాన్స్, ఎట్లుంటుంది ఇది?
చాలా బాగుంటుంది సార్ మరి, చాలా బాగుంటుంది మా రెస్పాన్స్. చాలామంది వస్తారు.
ఇక్కడ చాలా మంది ఉన్నారు, రండి మాట్లాడిద్దాం. అందరూ కొనుక్కోవడానికి చాలా మంది వచ్చారు. రైట్, మీరు ఎక్కడ ఇక్కడే ఉంటారా?
ఇక్కడనే ఉంటా నేను, సిద్దిపేటలోనే ఉంటా.
ఏంటి సర్వపిండి ఇంత స్పెషల్ ఏంటి సిద్దిపేటలో?
ఇది తెలంగాణ వంటకాలల్లో ఇది ఒక స్పెషల్ ఐటము. ఇక్కడ చాలా రోజుల నుంచి చేస్తున్నారు. ఐటమ్ కూడా నీట్గా ఉంటుంది. కల్తీ విషయాలు అనేటివి ఏముండదు ఇలా.
ఉండదు.
ఇక్కడ నుంచి వెళ్ళి సిద్దిపేట తెలంగాణ రుచులల్లా సర్వపిండి అనేది ఒక స్పెషల్ ఐటమ్.
అంటే స్పెషల్ సిద్దిపేట అంటే ఈ సర్వపిండి
ఇక్కడ తింటే కూడా బాగుంటుంది.
స్పెషల్ ఐటమ్.
తింటే గ్యారెలే తినాలి, వింటే భారతం తినాలి ఎట్లనో ఈ తెలంగాణ రుచులల్లా ఈ సర్వపిండి అనేది ఒక స్పెషల్ ఐటమ్. ఇక్కడ మంచిగా నీట్గా చేసి బాగు చేస్తారు. ఐటమ్ కూడా బాగుంటుంది.
ఇక్కడ నుంచి చాలా మంది కూడా బయటకు తీసుకెళ్తా అని చెప్తా ఉన్నారు.
బయటకు తీసుకెళ్తారు.
సో మీరు రెగ్యులర్గా వస్తుంటారా?
రెగ్యులర్గా వస్తున్నాం, చాలా బాగుంటుంది.
సో అంటే మీరు ఎన్ని సంవత్సరాలుగా తింటున్నారు అసలు మీరు ఈ సర్వపిండి తినడం?
ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ సర్వపిండి తినబట్టి జొన్న రొట్టె, మక్క రొట్టె అన్నీ బాగుంటాయి.
సో ఈ ఇది కొత్తగా ఇది కూడా చూసిన నేను, ఏది మన మా మన మక్క గారెలు.
బయట కూడా పార్సల్ పోతాయి. మక్క గారెలు మక్క గారెలు మిర్చి వేస్తారు, బాగుంటుంది. సైడ్ ఎఫెక్ట్ ఏముండదు, చాలా బాగుంటుంది, చాలా మంచిది,
సో హెల్త్కి కూడా చాలా మంచిది, ఎందుకంటే ఆ మక్కలు ఇవన్నీ అనేసరికి సో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని చెప్తా ఉంటారు.
మంచిగా ఉంటుంది డైట్.
డైట్ ప్రోడక్ట్ కూడా బాగుంటుంది. ఈ ఫుడ్ హెల్త్ డైట్ కూడా మన హెల్త్ గురించి కూడా బాగుంటుంది. మన డైజెషన్ కూడా క్లియర్గా నీట్గా ఉంటుంది, బాగుంటుంది.
ఎక్కడ మీరు ఉండేది? ఎక్కడ? ఇక్కడేనా?
ఇదే ఏరియాలో ఉంటాం.
సో ఏంటి సర్వపిండి ఇంత స్పెషల్, ఇంత ఫేమస్ కావడానికి ఏంటి కారణం ఏంటి? మీరు తింటుంటారా?
అది ఆ, తింటున్నాం, రెగ్యులర్గా తింటూ ఉంటాం. సిద్దిపేటలో చాలా ఫేమస్. సిద్దిపేట తెలంగాణలో సిద్దిపేట అంటే ఫేమస్. సిద్దిపేటలో సర్వపిండి ఫేమస్. చాలా బాగుంటుంది. న్యాచురల్ ఫుడ్, జంక్ ఫుడ్ కన్నా ఈ సర్వపిండి తింటే better.
Okay.
Evening snacks. ఆ జంక్ ఫుడ్ వల్ల హెల్త్ ఖరాబ్ అవుతాయి. ఇలాంటి సర్వపిండి తింటే హెల్త్కి ఆరోగ్యకరంగా ఉంటుంది. ప్లస్ మళ్ళీ షుగర్ పేషెంట్స్ వాళ్ళు జొన్న రొట్టెలు అది బాగా తీసుకుంటూ ఉంటారు. చాలా బాగుంటుంది ఇక్కడ.
అంటే జంక్ ఫుడ్ కంటే ఇది బెటర్.
బెటర్.
ఆ బయట ఏవో పిజ్జాలు బర్గర్లు వీటికంటే మంచిది.
పిజ్జా బర్గర్లు తినే కన్నా ఇలాంటివి తింటే బెటర్. అంటే ఇప్పుడున్న జనరేషన్లో హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. ఇలాంటివి తింటే కొంచెమన్నా కంట్రోల్ చేయగలుగుతాం.
ఓకే, రైట్. ఇక్కడ ప్రతి ఒక్కరు చెప్తున్నది ఒకటే, అంటే ఇది జంక్ ఫుడ్ కంటే కూడా ఇది తినడం చాలా మంచిది. సో అంటే ఆరోగ్యం పాడవదు, బాగుంటుంది అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉండే ఆ జొన్న రొట్టె కావచ్చు, ఇవన్నీ కూడా ఈ షుగర్ డయాబెటిక్ ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారు. దాంట్లో కంటెంట్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి మంచిదని చెప్తున్నారు. రైట్ అమ్మా, ఇంకా ఏంటి స్పెషల్ ఏంటి ఇంక ఇక్కడ?
ఇప్పటికైతే ఇవి చేస్తున్నాం సార్. ఇవి చేసి లేకపోతే మా అమెరికా దాకా పోతే మా సర్వపిండి.
అవునా, అమెరికా కూడా పోతాయి.
మాకు ముందు రోజే ఆర్డర్ చేస్తారు, అలా కానీ వేయకుండా చేస్తాం.
ఓకే.
మీకు కొంచెం క్రిస్పీగా ఉండవు, ఖరాబ్ అవుతా పాడవుతాయని.
ఆనియన్ వేస్తే ఉండవు, ప్లస్ పాడవుతుంది. రెండు మూడు ఆనియన్ వేయకపోతే ఎన్ని రోజులు ఉంటుంది?
ఆనియన్ అయిపోతే నీకు ఫైవ్ టెన్ టెన్ డేస్ దాకా ఉంటాయి, పది రోజుల దాకా ఉంటాయి.
పది రోజులు. ఓకే ఓకే, ఎందుకంటే వాళ్ళు వెళ్ళడానికి రెండు రోజులు పడుతుంది,
ఇక ఆనియన్ వేస్తే ఫం ఆనియన్ వేస్తే ఫంగస్ వస్తుందని దానికోసమని దాన్ని అవాయిడ్ చేస్తాం.
ఫంగస్ వస్తుంది. సో సో ఒకటి ఇప్పుడు సర్వపిండిలో మీరు ఆనియన్ వేయకుండా ఎక్స్పోర్ట్ చేయడానికి చేస్తారు.
దాన్ని ఆనియన్ వేయకుండా యూఎస్ దాకా పోతాయి, ఎక్స్పోర్ట్ చేయడానికి చేస్తాం.
ఇంకా ఏంటి మిరపకాయ బజ్జీలు, దీని లోపల ఏమన్నా పెడతారా?
మిరపకాయ బజ్జీలు మాకు ఎక్కువ మాకు మసాలా పెడితే పోదు సార్, మాకు కాలు మళ్ళీ ఉట్టిగానే పోతాయి ప్లేన్.
ప్లేన్గా పోదా? ప్లేన్. కొంతమంది బాయిల్ చేస్తారు కదా, ఉడకబెడతారు కదా,
ఉడకబెడితే లోపల మీకు పిండి ఎట్లా మునుగుతుంది సార్? అది ఉడకబెట్టరు.
ఉడకబెడతారు కదా కొంతమంది ఏదో దాన్ని ఈ దొడ్డు మిర్చిని కొంచెం బాయిల్ చేసినట్టుగా చేసి
ఉడక ఉడక ఉడకబెడితే నీకు పిండి పట్టుకోదు, దానికి పట్టుకోదు.
పట్టుకోదా? ఓకే ఓకే. సో లోపల చింతపండు ఇది మసాలా ఏదో పెడుతుంటారు కదా దీంట్లో, ప్లేన్.
ఇట్లా మనం డైరెక్ట్ వేసినాం అనుకో, మేము పెట్టాం సార్. మేము ఇది ప్లేన్ మాది.
సో ఇది ఇప్పుడు ఇదేంటి దీని ప్రాసెస్? ఇప్పుడు మక్క గారే ఉంది కదా, ఒకసారి పట్టుకోండి,
దీన్ని మక్కలు తీసుకొస్తాం సార్, దీన్ని మక్కలు తీసుకొస్తాం. తీసుకొచ్చి ఇలా పిండి ఇట్లా వేస్తాం.
ఒకసారి వేయండి అది. ఇది మక్క గారెలా ఇవి?
మాకు అయ్యారు ఇలా పిండి ఇలా పిండి రుబ్బుకుంటాం.
సో ఇప్పుడు దీంట్లో ఏమేమి వేస్తారు మీరు?
దీనిలో అన్నీ అదేంటి ఎల్లిపాయ, జీలకర్ర, చక్కెర, ఇంకా బెల్లం
ఎల్లిపాయ, జీలకర్ర, చక్కెర, బెల్లం. బెల్లం వేస్తారు లేదంటే చక్కెర?
రెండు వేస్తాం.
ఓహో, చక్కెర బెల్లం రెండు.
చాలా మంది రెండు వేస్తాం.
ఓకే.
బెల్లం వేస్తే కొంచెము కరివేపాకు, అన్నీ ఉల్లి ఉల్లిపాయ అన్నీ వేసి మిక్సీ పట్టుకుంటాం.
కలేమాకు మీరు రైట్. ఒకసారి వేయండి. తర్వాత దీన్ని ఓకే
మిక్సీ పట్టుకుంటాం. ఇట్లా మిక్సీ పట్టుకొని ఇట్లా ఒత్తి ఇట్లా చేసి ఇస్తే ఇట్లా వేస్తాం. ఇట్లా దీని ప్రాసెస్ ఇట్లా ఉంటుంది.
ఓకే, దాంట్లో వేసిన తర్వాత అంతే.
అట్లా వేసిన తర్వాత అదే దీనికి పట్టుకో సార్.
దీనికి పట్టుకుంటుందా ఆయిల్ ఎక్కువ పట్టుకుంటుందా?
మనం ఇంట్లో చేసిన పట్టుకోదు, ఇక్కడ చేసిన పట్టుకోదు. మక్క గారెలు ఒకటి, సాకినాలు ఒకటి, దానికి ఆయిల్ బాగా తింటాం సార్.
ఈ బతుకమ్మకు బాగా తింటారు అనుకుంటారేమో, ఎందుకంటే మనకు చెరువు దగ్గరికి చెరువు చెరువు దగ్గరికి తీసుకుపోయినప్పుడు ఆ వాయనం పంచుకున్నాడు ఇవన్నీ కూడా
ఇది మన తెలంగాణ ఫుడ్, మన తెలంగాణ ఫుడ్ ఇది మనకు వాయనం పంచుకుంటాం. ఇప్పుడు ఇది పిల్లలకు తెలియక అవి మక్కవడ మక్కవడ అంటారు.
ఈ మక్క గారెలు ఎక్కువ.
కాస్త దాని పేరు మక్క గారెలు, మక్క గారెలు.
గారెలు అందులో అందులో చక్కెర వేసి చేస్తారు, లేదంటే వేయకుండా కూడా చేస్తారు, ఏం వేయకుండా కూడా చేస్తారు కొంచెం.
చక్కెర వేస్తే బెల్లం వేసి వేసుకో కూడా వేసుకోవచ్చు, ఇష్ట ఏమే కూడా వేసుకోవచ్చు, ఇష్టం దాన్ని మన మనం టేస్ట్ని బట్టి అట్లా.
సరే అమ్మా, thank you. చూస్తూ ఉన్నాం. ఒకసారి పెద్ద ఆయన దగ్గర మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే అప్పటి నుంచి కూడా చేస్తూ ఉన్నారు. మాట్లాడతారా? రైట్. ఏంటి ఏం వేడి ఏం అనిపిస్తలేదా? సో ఇవన్నీ రోజు మీరు ఎంతసేపు కూర్చుంటారు ఇక్కడ?
ఫైవ్ కూర్చున్నామంటే టెన్ దాకా కూర్చున్నాం.
ఐదు నుంచి పదింటి వరకు ఇక్కడే ఉంటారు. ఇదే ప్రాసెస్ ఇదంతా. రైట్, చూస్తున్నాము ఈ విధంగా కుటుంబం మొత్తం కష్టపడుతూ ఉంది. సో ఇదంతా కూడా తెలంగాణ స్పెషల్ వంటకం చూసి చూడొచ్చు. సో ఆ విధంగా ప్రెస్ చేసి చేస్తూ ఉన్నారు. రైట్, మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు సర్వపిండి, తెలంగాణ ముఖ్యంగా సిద్దిపేటలో స్పెషల్ ఈ సర్వపిండి అని కూడా చెప్తారు. సో దీనిపైన ఆనియన్స్ కూడా వేసి ఇచ్చారు. ఒకసారి టేస్ట్ చూసి చెప్దాం ఎట్లా ఉందో. రైట్, ఇందాక మనం చూసాం దాంట్లో ఫుల్గా ఆయిల్ వేసి ఆ తర్వాత అంత ప్రాసెస్ చేసినప్పటికీ కూడా దీనికి ఎక్కడ కూడా ఆయిల్ ఎక్కువ కనిపించట్లేదు, ఆయిల్ లేదు. సో ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఎక్కడ కూడా పేపర్ పైన ప్రెస్ చేయడం కావచ్చు అట్లాంటివి ఏమీ చేయలేదు. సో క్లియర్గా ఉంది. రైట్, ఇది కొంచెం తిని ఒక ఆనియన్ తింటే టేస్ట్ అసలు వేరు, చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. సో దీంట్లో పూర్తిగా కూడా ఈ క్రిస్పీగా, అదేవిధంగా ఈ శనగపప్పు కావచ్చు, కళ్యమాకు, సో దీంట్లో నువ్వులు, సో ఇవన్నీ కూడా మంచి టేస్ట్, ఆరోగ్యానికి మంచివే దీంట్లో ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది. రైట్, ఇక్కడ ఇది ఇక్కడికి వచ్చిన చాలామంది కూడా చెప్తా ఉన్నారు, ఈ జంక్ ఫుడ్ కావచ్చు లేదంటే ఈ బేకరీ ఐటమ్స్ వాటికంటే ఇది చాలా మంచిది, సో ఆరోగ్యానికి మంచిది, ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. సర్వపిండి ప్రాసెస్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవి విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తామని చెప్తా ఉన్నారు. ఇది తెలంగాణలో ఒక ప్రత్యేకమైనటువంటి, సిద్దిపేటకు సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వంటకం అని కూడా మనం చెప్పుకోవచ్చు.